హాయ్ అండి, అందరికీ నమస్తే. టుడే రెసిపీ తెలంగాణ స్పెషల్ పచ్చిపులుసు అండి. ప్రాసెస్ చూద్దాం పదండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా తీసి పక్కన పెట్టుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇట్లా చింతపండు రసాన్ని తీసుకున్నాక ఫిల్టర్ చేసుకోవాలి. మన పులుపుని చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, స్మాష్ చేసుకోవాలండి రసంలోకి. చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణలో అయితే డైలీ చేసుకుంటారండి సమ్మర్లో, చాలా టేస్టీగా ఉంటుందని. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చి పులుసు అంటేనే అన్నీ పచ్చి వేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకోవాలండి. మనం అన్నం తింటుంటే పంటికి తగిలితే సూపర్గా ఉంటుంది. ప్యాన్ పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. వెల్లుల్లి వేసుకోవాలి ఒక టెన్, పొట్టుతోనే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, చాలా టేస్టీగా ఉంటుందండి, స్మెల్ బాగుంటుంది పచ్చిపులుసులోకి. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పోపు రెడీ. చూడండి, పోపులోకి రసాన్ని వేసుకోవాలి, చింతపండు రసాన్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో, తింటే కూడా అంత బాగుంటుంది. చికెన్ ఫ్రైకైనా ఆలూ ఫ్రైకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.